హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే అమర్దీప్ సిల్క్స్ అండ్ శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న శారీ అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అనమాట, dola silk sarees. So dola silk sarees అంటే మాకు తెలిసిందే కదా, నార్మలే కదా, ఏముంది ఇప్పుడు అవుట్డేటెడ్ అయిపోయింది అని అనుకోవచ్చండి. బట్ ఇది డోలా సిల్క్ శారీస్లో ప్రీమియం జకార్డ్ శారీస్ అనమాట. చాలా premium range, party wear collection అని కూడా చెప్పచ్చు. అండ్ శారీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత బ్యూటిఫుల్గా ఉంది అన్న విషయము. సో బ్లాక్ కలర్ అయితే నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో డిజైన్స్, కలర్స్ అన్నీ కూడా ఉంటాయి. సో స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తానండి. మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ చాలా మంచి కలెక్షన్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నది బ్లాక్ కలర్ కదా, నెక్స్ట్ చూడండి ఎల్లో కలర్ ఉంది. సేమ్ అండి, డిజైన్ అంతా కూడా సేమ్ వస్తుంది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. అండ్ ఈ శారీ యొక్క కాస్ట్ వచ్చేసరికి 800 రూపీస్ అండి. సో 800 రూపీస్కే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో పింక్ ఉంది, రెడ్ ఉంది, అలాగే పర్పుల్ ఉంది, టర్కిష్ బ్లూ ఉంది. ఇలాగా 5 to 6 colours అవైలబుల్గా ఉంటాయండి. అండ్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. సో ఇది చూడండి, మనకి ఇంకొక కలర్ అయితే ఇచ్చారనమాట. ఫ్లవర్స్ మీద మనకి ప్రింట్ ఉంది కదా, ఆ ప్రింట్కి వేరే కలర్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది కదా. అండ్ వీటిలో కూడా 6 కలర్స్ ఉంటాయండి. డిజైన్స్ వచ్చేసరికి ఒక 6 to 7 designs ఉంటాయి. అండ్ ప్రతి ఒక్క డిజైన్లో కూడా మీకు 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. మీరు పర్చేస్ చేసుకోవాలి ఈ premium jacquard dola silk sarees అనుకుంటే వాళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా మంచి కలెక్షన్స్. సో మీకు నచ్చాయని అనుకుంటున్నాను కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా.